భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
యువరాజు ఇంద్రజిత్తు ఆలోచన ఏమి?
వారి ఆలోచన ఏమంటే మనము వెంటనే ద్వారములు తెరుచుకుని శత్రువులపై వెంటనే దాడి జరపాలని.
అటులనే అన్నిటికంటే ముందు పశ్చిమ ద్వారము తెరుచుకుని శత్రువులపై దాడి జరపండి. ఎప్పుడైతే శత్రు సైన్యము తమను రక్షించుకోవడానికై వెనకకు మరలుతారో అప్పుడు తూర్పు ద్వారము తెరుచుకుని ప్రహస్తుడు శత్రువులపై విరుచుకుపడతాడు.
మహారాజా, యువరాజు ఇంద్రజిత్తుల వారిది కూడా ఇదే ఆలోచన.
వెళ్ళు, వెళ్ళి తక్షణమే చెప్పు.
జై లంకేశ్వర! జై లంకేశ్వర! దాడి చెయ్యండి, విజృంభించండి.
ఉపసేనానాయక, ఏమి సమాచారము తెచ్చినావు?
సేనానాయకుడు వజ్రముష్టి మహాశౌర్యంతో శత్రుసేనలను సంహరిస్తూ వీరస్వర్గము పొందినారు మహారాజా.
ఏమి?
ఆ రథముపై ఉన్న వీరుడెవడు మన సేనలను ఈ విధంగా సంహరిస్తున్నాడు?
అతడు రావణుని కుమారుడు ప్రహస్తుడు. వీనిని నిరోధించకుంటే మన సర్వ సైన్యమును నాశనము చేయగల సమర్థుడు.
వీరులారా, భయపడకండి, ఆగండి.
వీరులారా, ఎక్కడికి పారిపోతున్నారు? ఈ శక్తి మీద నమ్మకంతోనా యుద్ధమునకు వచ్చినారు?
ఆశ్చర్యమెందులకు? మరో బాణాన్ని సంధించు.
హనుమంతుడా, నీ మృత్యువు నా చేతిలో రాసి ఉన్నది.
లేదు, నీవు పొరబడుతున్నావు సేనానాయక దుర్ముఖ. నా మృత్యువు నీ చేతిలో లేదు, కానీ నీ చేతిలో నేడు నా వల్ల మరణం రాయబడి ఉన్నది.
మూర్ఖ, నిరపరాధులైన వానరులను హతమారుస్తావా? నీవు జీవించి ఉండడానికి వీల్లేదు.
మహారాజా, ఒక అశుభ సమాచారము.
రావణుని సభామండపమున అశుభము కూడా శుభమగును. చెప్పు, ఏమి సమాచారమది?
మహారాజా, రాకుమారుడు ప్రహస్తుడు.
ప్రహస్తుడు?
రాకుమారుడు రణరంగమున వీరస్వర్గము పొందినారు.
లంక యొక్క ఒక మూల స్తంభము కూలిపోయినది ఇంద్రజిత్.
నేను ప్రహస్తుని హత్యకు ప్రతీకారం తీర్చుకుంటాను తండ్రి. లక్ష్మణునే కాదు, రాముని ఒక్కొక్క సోదరుని అయోధ్యకు మిగలకుండా చేస్తాను. నేను ఆ నలుగురు సోదరులను హతమార్చి ప్రహస్తుని మరణానికి ప్రతీకారం తీర్చుకోకుండా లంకలో అడుగిడను.
లేదు యువరాజా, లేదు. ఈ అవకాశం నాకిప్పించండి. మహారాజా, రాముని వధించే మొదటి అధికారం నాది. ఎందుకంటే అతడు నా తండ్రిని హతమార్చాడు. నేను మా మాత మాటను పాలించాలి. మహారాజా, నేను మా మాతకు ప్రమాణం చేసినాను. నేను రాముని శిరస్సు ఖండించనంత వరకు నా పితృదేవునకు తర్పణము వదలనని.
మేము నీ మాతృప్రేమకు కడు సంతసిస్తున్నాము వీరమకరాక్ష. వారెలా చెప్పినారో నీ వటులనే చేయుము. అయితే అది నేడే చేయుము, లేదా మేమే స్వయముగా రణభూమిని ప్రవేశిస్తాము. మేమీ యుద్ధమును ఎంతో కాలము చేయదలుచుకోలేదు.
మహారాజా, నాకీ అవకాశం ఇప్పించండి. నేను ఆ రణభూమిలో ప్రవేశించి ప్రళయం సృష్టిస్తాను. శత్రు సంగ్రామ క్షేత్రమును శ్మశాన వాటికగా మారుస్తాను. ప్రతీకార జ్వాలలు నా అంతరాళాలలో ఎప్పటి నుండో రగులుతున్నవి. నాడు దండకారణ్యమున నా తండ్రి ఖరుడు, పినతండ్రి దూషణుడు సైన్య సమేతంగా ఆహుతైపోయినారు. మహారాజా, తమకు తెలియదు, నా మాతృమూర్తి నా తండ్రి ఖరుని మరణానంతరము నేటి వరకు తన పసుపు కుంకుమలను త్యజించలేదు. పితృదేవుల ఆత్మకు శాంతి చేకూర్చుట కొరకై నేటి వరకు తర్పణములు వదలలేదు. మహారాజా, నాడు నా తల్లి ప్రతినబూనింది. ఏ రాముని బాణమైతే నా పతి ప్రాణములు హరించినదో వాని కపాలములో జలమును నింపి తన పతి ఆత్మశాంతి కొరకై శ్రాద్ధకర్మలు చేస్తానని నా తల్లి నయనాశ్రులపై ప్రతిజ్ఞ చేసి నా తల్లి ప్రతిజ్ఞను నెరవేరుస్తాను. రాముని శిరస్సు ఖండించి మాత ప్రతీకార జ్వాలలను శాంతింపచేస్తాను.
చేస్తావు, తప్పక చేస్తావు వీరమకరాక్ష. మాకు విశ్వాసమున్నది. నీలో రగులుతున్న జ్వాలాముఖి నేడు ఈ యుద్ధమునకు అంతిమ నిర్ణయం చేస్తుంది. వెళ్ళు, నీకు జయము కలుగుతుంది వీరమకరాక్ష.
జయము మహారాజాధిరాజైన లంకేశుడైన రావణునికే దక్కుతుంది.
ప్రహస్తుని వంటి పరాక్రమశాలి ప్రాణములను హరించి మా వీరభ్రాత అయిన లక్ష్మణుడు శత్రువుల పరాజయద్వారములను తెరచినాడు. ఇందులో సందేహమేమీ లేదు.
పుత్రుని మరణముతో కుపితుడైన రావణుడు ప్రతీకారము తీర్చుకొనుటకై భీషణ సంగ్రామం చేస్తాడు. ఇప్పుడు మనం మరింత అప్రమత్తంగా ఉండాలి ప్రభు.
అప్రమత్తంగా ఉండవలసింది అతడే. అతని బలం క్షీణించిపోవుచున్నది. నాలో ప్రతీకార జ్వాలలు రగిలిపోవుచున్నవి. నేను రావణ మేఘనాదుల రాకకై నిరీక్షించుచున్నాను. ఎవరతడు? రావణుడా?
కాదు, రావణుడు కాదు.
మరి ఎవరితడు?
మకరాక్షుడు.
మకరాక్షుడెవరు?
రావణుని సోదరుడు, సేనాపతి ఖరుని పుత్రుడు.
ఖరుడా? పంచవటిలో ఉండేవాడు.
ఆ, అతడే. అతని మనసులో ప్రతీకార జ్వాలలు రగులుతూ ఉండవచ్చు.
రక్షించండి! రక్షించండి!
ఆగండి!
రక్షించండి!